ఎండుతున్న ఎల్లంపల్లి, అడుగంటిన అన్నపూర్ణ, ఎడారిలా శ్రీ రాజరాజేశ్వరం, తాగునీరు అందించలేని లోయర్ మానేరు డ్యాం, kaleshwaram నీళ్లు రాక కలదప్పుతున్న ప్రాజెక్టులు, హైదరాబాద్లో మంచినీటికి మరింత కటకట, ఎల్లంపల్లి డెడ్ స్టోరేజ్ నుంచి ఎత్తిపోసే యత్నాలు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో కలకలలాడిన ప్రాజెక్టులు, kcr పై నెపం నెట్టేందుకే congress ప్రయత్నాలు. ఎల్లంపల్లిలో ప్రస్తుతం 6.75 టీఎంసీల నీళ్లే, నిరుడు ఇదే టైంలో 13.5 టీఎంసీలతో కలకల. మొత్తం మీద ఇది కనబడతా ఉన్నది, ఇది పరిస్థితి. ఇంకా వీళ్ళ అసమర్థతను కూడా ఇంకా రేపు రేపు వీళ్ళు తెచ్చుకున్న అప్పులు కూడా kcr ఖాతాలో వేసినా వేయచ్చు, దాంట్లో కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు మనం. వీళ్ళ హయాంలో ఎండిన పంటలు, వీళ్ళ హయాంలో కలదప్పిన ప్రాజెక్టులు, వీటిని కూడా kcr మీద నెపం నెట్టేటందుకే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. kcr హయాంలోనే వానల వల్లే, kcr హయాంలోనే నీళ్ళు ఎత్తిపోయలే, మొత్తం మీద అక్కడ నీళ్ళన్నీ ఇడిచిపెట్టిండ్రు అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. చూడుండ్రి నీరుడు ఇదే టైంకు చూడుండ్రి, మీకు తెలుస్తుంది ఏంది పరిస్థితి ఏంది అని. ఇంత అధ్వానంగా ఎందుకు తయారు చేసిర్రు congress వాళ్ళు అనేది మీకు క్లియర్ కట్గా తెలుస్తుంది. ఏమీ లేదు, kaleshwaram ప్రాజెక్టు పనికిరాదని నిరూపణ చెయ్యాలి. ఆ నిరూపణ చేసే దాంట్లో భాగంగానే వీళ్ళు మొత్తం మీద kaleshwaram ప్రాజెక్టును గాలికి వదిలిపెట్టి ఎట్లా నీళ్లు నింపాలనో దాని మీద ఆలోచన చేయకుండా ఆగం చేసే పరిస్థితి చేసిండ్రు. ఇచ్చంపల్లి బరాజ్ కడితే దేవాదులపై బీజేపీ దెబ్బ, ఉమ్మడి వరంగల్ సాగుపై కేంద్రం కత్తి, ఇచ్చంపల్లి ప్రతిపాదనతో ప్రమాదం, అదే జరిగితే నామమాత్రంగా సమ్మక్క, సమ్మక్క లేకుంటే దేవాదులకు నీళ్లుండవు. ఉమ్మడి రాష్ట్రంలో 3 నెలలే పంపింగ్, kcr హయాంలో సమ్మక్క నిర్మాణం, ఇప్పుడు ఏడాదంతా దేవాదుల పంపింగ్, 6.21 లక్షల ఎకరాల ఆయకట్టు, దేవాదులను పూర్తిగా ఉమ్మడి వరంగల్ జిల్లాకే కేటాయించిన kcr. రైట్, ఇది కనబడతా ఉన్నది సీతారామ అగమ్య గోచరం. మొత్తం మీద ఈ పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. ఎవరికొల్లా ఈ పాపము? congress వాళ్ళకి కాదా? మొత్తం అడుగు పెట్టుడు మీరన్నట్టు నిజంగా హైటెన్షన్ వైర్లే మీరు. పంటలు గాలబెట్టేటంత హైటెన్షన్ వైర్లు, పంటలు ఏడి ఆడ మలమల మాడిపోయేటట్టు చేసేటంత హైటెన్షన్ వైర్లు మీరు.